పూర్వము నైమిషారణ్యంలో సూతమహాముని చెబుతున్న సకల పురాణ ఇతిహాసాలను శౌనకాది మహామునులు శ్రద్ధగా వింటున్నారు. వాటిలో సూతుడు శివ సాయుధ్యం పొందటానికి అతి సులభమైన మార్గాలలో రుద్రాక్ష ధారణ, వాటిని ధరించి శివనామ మహత్యాన్ని పఠించడం, శివపురాణం చెప్పుకోవడం వంటి వాటి గురించి శ్రద్ధగా తెలుసుకుని వాటిని ఆచరించడం వాటిలో ముఖ్యమైనవి అని చెబుతూ ఉమామహేశ్వర వ్రతం గురించి ఈ విధంగా వివరించాడు. పూర్వము కైలాసంలో పరమేశ్వరుడు పార్వతి కొలువుదీరి మాట్లాడుకుంటున్నారు. ఆ మాటల మధ్య జగదాంబ ఈ సృష్టి అంతా నా స్వరూపమేనని, సృష్టి స్థితి లయలు తన మూలాలేని జరుగుతున్నాయని పలికింది. జగత్తులోని సర్వం శక్తిమయమని జగదాంబ పలికిన ఆ మాటలను ఆలకించి కోపంతో తన పురుషశక్తిని పరమేశ్వరుడు ఉపసంహరించుకున్నాడు. ఇది జరిగిన వెంటనే జగదాంబకు లోకమంతా చీకటిగా తోచి దిగ్భ్రాంతి చెందింది. ఈ వైపరీత్యం స్వామి నుండి తన నుండి దూరమవడం వల్లనే జరిగిందని తెలుసుకొని దుఃఖపడి దానికి పరిష్కార మార్గం కోసం గౌతమ మహర్షి వద్దకు వెళ్ళింది. తను ఈశ్వరుని అర్ధభాగాన్ని ఆక్రమించడం ఏ విధంగా జరుగుతుందో దానికి తగు ఉపాయాన్ని తెలుపమని, అటువంటి వ్రతం ఏదైనా ఉంటే దానిని తనకు సవివరంగా తెలియజేయమని గౌతమ మహర్షిని కోరింది. అప్పుడు గౌతముడు అటువంటి వ్రతం ఒకటి ఉందని చెప్పి ఆ వ్రతం గురించి సవివరంగా తెలిపాడు. మహాదేవి ఆ వ్రతాన్ని శ్రద్ధాభక్తులతో ఆచరించి పరమేశ్వరుని కృపను పొంది అర్ధ శరీరాన్ని పొందిందని చెప్పిన సూతిని పార్వతీదేవికి గౌతముడు ఉపదేశించిన ఆ వ్రత విధానం ఏమిటో చెప్పమని కోరారు శౌనకాదిమనులు. వ్రత విధానం: ఏదైనా మాసంలో పూర్ణిమ నాడు ఈ వ్రతాన్ని ఆచరించాలి. భాద్రపద, కార్తీక, మార్గశిర మాసాలు ముఖ్యమైనవి. ముందుగా చతుర్దశి నాడు ప్రాతకాలాన్ని లేచి కాలకృత్యాలు తీర్చుకొని స్నానం చేసి పరమేశ్వరుని భక్తితో పూజించి నమస్కరించి, ఓ మహాదేవా, నేను ఈ వ్రతాన్ని చేస్తున్నాను. ఆ వ్రతానికి ఆచరించడం నాకు ఎలాంటి అడ్డంకులు లేకుండా ఈ వ్రతాన్ని చేసుకునే శక్తిని ప్రసాదించు తండ్రి అని ప్రార్థించుకోవాలి. ఆ రోజు సాయంత్రమంతా స్వామివారిని ప్రార్థించి పూజ నిర్వహించుకొని నిదురించి మరుసటి రోజు ప్రాతకాలాన్ని లేచి కాలకృత్యాలు తీర్చుకొని శుభ్రమైన వస్త్రాలను ధరించి దేహానికి విభూతి రాసుకొని త్రిపుండ్రాలను నుదుటిపై ధరించాలి. తరువాత రుద్రాక్షలను ధరించి యథావిధిగా భక్తి శ్రద్ధలతో శివుని పూజించి పరమేశ్వరుని ప్రీతికి హోమం చేయాలి.
ఈ వ్రతం చేయువారు ముందుగా తమ శక్తి కొలది బంగారంతో గాని, వెండితో గాని, మట్టితో గాని ఉమామహేశ్వరుల ప్రతిమలు చేసి ఉంచుకోవాలి. తర్వాత పదిహేను వరుసలు పదిహేను ముడులతో లేదా ఇరవై ఒక్క వరుసలు ఇరవై ముడులతో తోరాన్ని తయారు చేసుకొని ఆ తోరాన్ని పసుపు కుంకుమలతో పువ్వులతో పూజించాలి. అనంతరం ఉమామహేశ్వరుల ప్రతిమను కలశంలో ఉంచి వస్త్రాన్ని కలశానికి చుట్టి ఆ ప్రతిమలకు స్నానం చేయించి గంధ పుష్పాదులతో పూజించాలి. పూజానంతరం శివాలయానికి వెళ్ళి శివునికి అభిషేకం చేయించి సమీపాన కలిస కలశాన్ని నెలకొల్పి ఆ కలశంలో తోరాన్ని పళ్ళెంలో ఉంచాలి. ఉమామహేశ్వరులను భక్తి శ్రద్ధలతో పూజించి తోరాన్ని చేతికి కట్టుకోవాలి. గోధుమ పిండితో చేసిన పదిహేను రకాల పిండి వంటలను నైవేద్యంగా పెట్టాలి. తరువాత భక్తితో నమస్కరించి వస్త్రంతో పాటు ఉన్న కలశాన్ని ఉమాశంకరుల ప్రతిమలను బ్రాహ్మణులకు దానమివ్వాలి. ఈ విధంగా పదైదు లేదా ఇరవై ఒక్క సంవత్సరాలలో అష్టమి, చతుర్దశి, పౌర్ణమి యందు లేదా పదైదు లేదా ఇరవై ఒక్క మార్లు ఈ వ్రతం చేసుకోవాలి. పదహారవ సంవత్సరం ఉద్యాపన చేసుకోవాలి. వీలు కాని ఎడల తదుపరి సంవత్సరం వ్రతం చేసుకుని ఉద్యాపన చేసుకోవాలి. ఉద్యాపన వ్రతం పదిహేను సంవత్సరాలు ఆచరించిన తర్వాత చేసుకోవాలి. ఆరున్నర తులాలతో గాని అందులో సగం లేదా దానిలో సగంతో గాని బంగారంతో ఉమాశంకరుల ప్రతిమలను చేయించాలి. బంగారంతో చేయించలేని పక్షాన వెండితో చేయించాలి. శక్తి అనుసారంగా వెండి, రాగి కలశాలను పదిహేను లేదా ఇరవై ఒకటి చేయించాలి. భాద్రపద, ఆశ్వయుజ, కార్తీక, మార్గశిర శుద్ధ చతుర్దశిన పదిహేను మంది వారాన్ని శివాచార్యులను ఋత్వికులుగా ఆహ్వానించాలి. ఆ రోజు రాత్రి వ్రతాన్ని ఆరంభించాలి. ముందుగానే దక్షిణ తాంబూలాలను ఇవ్వాలి. తర్వాత శుభ్రంగా కడిగి ముగ్గులు పెట్టిన ఇంటిలో శివస్థానాన్ని కల్పించి, అంటే మందిరం ఏర్పాటు చేసి ఆ మందిరాన్ని పువ్వులతో మంగళకలంగా అలంకరించాలి. ఉమామహేశ్వరులను ప్రతిష్ఠించి ఋత్వికుల సమక్షాన ఈ పూజ చేసుకొని వారితో సహా రాత్రంతా ఉపవసించి నాలుగు జాముల యందు పూజ నిర్వహించాలి. ఎవరైతే ఈ విధంగా శ్రద్ధాభక్తులతో ఉమామహేశ్వర వ్రతాన్ని ఆచరిస్తారో వారు జీవించినంతకాలం అష్టైశ్వర్యాలతో తులతూగి చివరకు శివ సాన్నిధ్యం చేరుతారు. ఈ వ్రతకథను తెలుసుకున్న మహర్షులు ఇంతటి మహోన్నతమైన వ్రతాన్ని ఎవరెవరు ఆచరించారు, వారికి ఏ ఏ ఫలితాలు కలిగాయో సవివరంగా తెలుపమని గౌతమ మహర్షిని కోరగా ఆయన ఈ విధంగా వివరించాడు.
ఒకానొకప్పుడు దుర్వాసముని అన్ని లోకాలను సంచరిస్తూ వైకుంఠం చేరాడు. ఆయన రాకకు విష్ణుమూర్తి సంతోషించి ఆ మహర్షికి అతిథి మర్యాదలు చేసి పూజించి ఆసీనుణ్ణి చేసి వింజామరలతో వీచాడు. ఆ ముని మిక్కిలి ఆనందంతో శివుడు తనకు ప్రసాదించిన బిల్వమాలికను విష్ణుమూర్తికి ఇచ్చాడు. విష్ణుమూర్తి ఆ మాలికను స్వీకరించి తాను ధరించక గరుత్మంతుని కంటాన అలంకరించారు. గరుత్మంతుడు దానిని తీసి ముక్కుతో ఒక్కొక్క దళాన్ని తుంచి కింద పడవేశాడు. అది చూసిన దుర్వాస మహామునికి కోపం వచ్చి, హరి, పరమశివుడు ప్రసాదించిన ఈ మాలికను ప్రేమతో నీకు ఇచ్చాను. నీవు ఆ మాలను గరుడనకు వేశావు. గరుడు ఆ మాలను తుంచి పాడు చేశాడు. నీవు చేసిన ఈ చర్య వలన నీ సర్వస్వానికి మూలమైన లక్ష్మి నశించుగాక, గరుత్మంతుడు నశించిపోవుగాక, నీ వైకుంఠాధిపత్యం పోయి కారడవిలో చెట్టుగా పుట్టి గొడ్డలితో దెబ్బలు తిందువుగాక అని శపించి వెళ్ళిపోయాడు దుర్వాస మహాముని. శాప ఫలితంగా లక్ష్మీదేవి పుట్టింటికి వెళ్ళిపోయింది. విష్ణు వృక్షంగా పుట్టాడు. కొంతకాలానికి నేను అచటికి వెళ్ళినప్పుడు విష్ణుమూర్తి విషయం తెలిపి ఉమామహేశ్వర వ్రతం గురించి తెలుపగా విష్ణుమూర్తి యథావిధిగా భక్తి శ్రద్ధలతో ఈ వ్రతం ఆచరించాడు. శంకరుడు ప్రసన్నుడై లక్ష్మీదేవిని విష్ణుమూర్తి వద్దకు చేర్చి విష్ణువుకు శాప విమోచనం చేశాడు అంటూ గౌతమ మహర్షి వ్రతమహత్యాన్ని తెలియజేశాడు. ఇదండి ఉమామహేశ్వర వ్రతం గురించి కథ. నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ రూపంలో మీ అభిప్రాయం.